హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మనం బాలరాముని దర్శనం చేసుకుందాం, అయోధ్య మందిరం దర్శనం చేసుకుందాం. తర్వాత రామసేతు గురించి ఒకసారి రామేశ్వరం నుంచి తీసుకొచ్చే రామసేతుని కూడా ఒకసారి దర్శనం చేసుకుందాం. ఓకే, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Srinu talks YouTube channel ఇంకైనా కొన్ని కొన్ని వీడియోలు చూడండి. నా సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you very much. Okay, thank you, thank you. మీరు అయోధ్య వెళ్ళని వాళ్ళు ఇక్కడ నా ఛానల్ ద్వారా కూడా మీరు చూడొచ్చు. ఈ సెట్టింగ్ కూడా ఎంత కూడా బాగా అంత క్లియర్గా కూడా తీసాను నేను, ఎంత కూడా షూటింగ్. Okay, thank you. మీరు తప్పకుండా చూడండి. Okay, thank you very much.
20 రూపాయలండి. ఏ వస్తువైనా 20 రూపాయలు. ఏదైనా 20 రూపాయలు. ఏ ప్యాకెట్ అయినా 20, ఏ స్వీట్ అయినా 20. 20 రూపీస్ మేడం, ఎనీ ఐటమ్ 20 రూపీస్. 20 రూపాయలు. మా దగ్గర ఏ వస్తువైనా 20 20 20. ఏ వస్తువైనా 20 రూపాయలు. 20 రూపాయలు. 20 రూపాయలు ఏ వస్తువైనా 20 రూపాయలు. ఏదైనా 20 రూపాయలు. ఏ ప్యాకెట్ అయినా 20, ఏ స్వీట్ అయినా 20. 20 రూపీస్ మేడం, ఎనీ ఐటమ్ 20 రూపీస్. 20 రూపాయలు ఏ వస్తువైనా 20 రూపాయలు. మా దగ్గర ఏ వస్తువైనా 20 20 20. ఏ వస్తువైనా 20 రూపాయలు. 20 రూపాయలు ఏ వస్తువైనా 20 రూపాయలు. ఏదైనా 20 రూపాయలు. ఏ ప్యాకెట్ అయినా 20, వస్తువైనా 20 రూపాయలు.
మన అయోధ్యలో ఉన్న రాముడి విగ్రహం ఎలా ఉందో సేమ్ ఇలాగే ఇక్కడ తయారు చేసి పెట్టారు. చాలా బాగుంది, అద్భుతంగా. ఇక్కడ చుట్టూ కూడా షాపులు ఎన్ని ఉన్నాయి కదా, చూసారు కదా. ఏ వస్తే 20 రూపాయలు మాత్రమే. చాలా బాగుంది అంతా కూడా. Okay, thank you very much. Okay, రాత్రి అవ్వడికి ఇంకా చాలా బాగుంటుంది, నైట్ అవ్వడికి. అదే చాలా అందరూ కూడా చూడవలసింది. వినాయకుని దర్శనం చేసుకోండి తప్పకుండా. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Srinu talk YouTube channel. Thank you very much. Okay, thank you.
ప్రతి ఒక్కరు టికెట్ కౌంటర్ టికెట్
వాళ్ళు వెళ్ళిపోయారు పద కుమార్.
అయోధ్య రామ మందిరం వినాయక మందిరానికి చేసిన 50 మంది భక్తులకు యూత్ ఐకాన్ వారికి విన్నపం, దయచేసి గమనించగలరు.
అలా నడు.
అలా పట్టిస్తే మీ యొక్క చెప్పులను తీసుకుని వెళ్ళిపోవడం జరుగుతుందండి. దయచేసి చెప్పుల సెంటర్ దగ్గర ఆటోమేటిక్ వెళ్ళకండి. దయచేసి యూత్ ఐకాన్ వారికి సహకరించండి. యూత్ ఐకాన్ వారి చెప్పుల స్టాండ్ ఆటంకం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా చెప్పుల స్టాండ్లో మీ యొక్క చెప్పులు పెట్టుకుని లోపలికి వెళ్ళవలసిందిగా కోరుతున్నామండి. దయచేసి మీ యొక్క చెప్పులు పోయినప్పుడు మాత్రం చెప్పుల స్టాండ్ మాత్రం
తీసుకొచ్చే బాగా వచ్చేస్తాను.
ఇలా రా సాత్విక్. రాత్రులు రాసుకుంటారు ఇంకోటి.
ఎంట్రన్స్.
ఇందాక అడిగితే 4, 4:30 అలా వచ్చి.
లైన్లు అలాగ ఉంది వినాయకుడికి.
బొమ్మ చూపించాను పండు దా పండు దా ఎత్తుకుంటుందా?
ఇదేంటిదండి?
ఫ్లోటింగ్ స్టోన్ అండి. ఫ్లోటింగ్ స్టోన్,
ప్రోటీనా?
ఫ్లోటింగ్ తేలే స్టోన్, తేలే రాళ్ళు.
ఆహా ఆహా,
రామ్ సేతు
రామసేతు. Okay okay.
తీసుకెళ్ళిపోయారు కదా రావణాసురుడు. అప్పుడు సీతాదేవిని వెతకడానికి రాముడు ఎలాగెళ్ళాడండి? ఇప్పుడంటే మనకి ఫ్లైట్సే ఉన్నాయి, అప్పుడు రాముడు నడిచి వెళ్ళాలి కదండి.
అప్పుడు
ఆ సముద్రం నుంచి వెళ్ళాలంటే ఒక వారధి కట్టారు. అంటే ఇప్పుడు బ్రిడ్జ్ అంటాం మనం, అప్పుడు అది వారధి కట్టారు. ఆ వారధి పేరే రామసేతు.
రామసేతు
రామసేతులో ఉన్నది ఒక స్టోన్ అండి. ఇది
స్టోనా అక్కడి నుంచి రప్పించారు.
రప్పించాం. మళ్ళీ అది రిటర్న్ కూడా ఇమర్షన్ తర్వాత రిటర్న్ ఇచ్చేస్తాం.
ఓకే. ఆహా, ఓకే ఓకే.
ఇది ఫ్లోటింగ్ స్టోన్ అండి.
చూడండి. ఓకే, బాగుంది. ఎంత అడిచినా సరే పైకి తేలుతూనే ఉంది అదే. అదే
అలాగే అక్కడ బాలగణపతి ఉంటారు చూడండి, చిన్నది కిందన.
ఎక్కడ అక్కడ ఓకే.
ఆ బాలగణపతి అయోధ్యలో రాముడిని చేయగా మిగిలిన శిలతో బాలగణపతిని చేసి అయోధ్య నుంచి మీకోసం, మీ అందరి కోసం ఇక్కడ ఏర్పాటు చేయడం అయింది. అది కూడా ఇమర్షన్, అదే నిమజ్జన కార్యక్రమం తర్వాత దేవస్థానానికి రిటర్న్ ఇస్తున్నాం.
అక్కడ టౌన్ అక్కడికి అయోధ్య ఇచ్చేస్తారు.
అయోధ్య కాదండి, చాలా దేవస్థానాలు వస్తున్నాయి మాకు ఇవ్వండి అనేసి ఆ లాస్ట్ రోజు లక్కీ డిప్ చేసి ఏదో ఒక దేవస్థానానికి లక్కీ డిప్ ద్వారా ఇచ్చేస్తాం.
ఆహా, ఏదో దేవస్థానానికి. Okay okay.
అమ్మా
Srinu talks. సరే, లోపలికి
మనిద్దరం అయోధ్య వెళ్ళకపోయినా రాయి ముట్టుకు.
ఈ రాయ చూడు.
రాయికి తగిలింది.
ఓ okay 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 okay, sorry sorry.
నేను అదే చెప్తాను, అందుకే ఎవరిని ముట్టుకోను.
Okay.
Already 4 times breakage అయిపోయింది గ్లాస్.
ఓ
మళ్ళీ ఇది మీరు రిటర్న్ ఇవ్వాలి, అందుకని.
ఇది లాస్ట్ ఇయర్ చాక్లెట్ గణేష్ పెట్టామండి RK బీచ్లో. అంటే ఇది కూడా ఈవెంట్ చేసామండి. అయోధ్య రామ్ థీమ్ అండి ఈ సంవత్సరం. అయోధ్య రామ్ థీమ్లో భాగంగా రాముడికి సంబంధించిన రిలేటెడ్గా అన్నీ పెట్టామండి సార్. అదే విఘ్నేశ్వరుడు మన స్వామివారు కూడా రాముని రంగులో ఉంటారు. అలాగే అయోధ్యలో రాముని ప్రతిష్ఠించగా మిగిలిన శిలతో బాలగణపతిని చేసి ఆ గణపతిని ఇక్కడ
మన రామేశ్వరం వెళ్ళి కూడా ఇలా చూడలేము రామసేతుడు. అక్కడ పెద్ద రామసేతు చూడాలంటే అక్కడ పెద్ద ఒక కుండీలో ఈ రాళ్ళు ఉంటాయి. ఒక తప్పకుండా అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చారంటే గ్రేటే. ఓకే, తప్పకుండా కూడా చూడండి. ఇది రామసేతు రాయ చాలా తప్పకుండా. ఇక్కడికి ప్రతి ఒక్కరు వచ్చిన భక్తులకి ఇక్కడ టికెట్లు రాస్తున్నారు. మమ్మల్ని లక్కీ డ్రా టోకెన్లు అంట. ఒకటి ప్రతి ఒక్కరు కూడా రాసుకోండి. Okay, thank you very much. 29 రోజులు మాత్రం ఉంచుతారంట. ఓకే, అందరూ కూడా తప్పకుండా దర్శనం చేసుకోండి. Thank you very much. మీరు అక్కడికి వెళ్ళి దూరం వెళ్ళాలి కూడా నా ఛానల్ ద్వారా కూడా మీరు దర్శనం చేసుకోవచ్చు. సేమ్ అలాగే ఉంటుంది అక్కడ. Thank you very much.
పులిహారం, చక్కెర పొంగల్, లాడు మొత్తం అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. మన అయోధ్యది 15 రూపాయలు మాత్రమే ప్యాకెట్. 20 రూపాయలు ఏ వస్తువైనా 20 రూపాయలు. మా దగ్గర ఏ వస్తువైనా 20 20 20. ఏ వస్తువైనా 20 రూపాయలు. 20 రూపాయలు అండి. ఏ వస్తువైనా 20 రూపాయలు. ఏదైనా 20 రూపాయలు. ఏ ప్యాకెట్ అయినా 20, ఏ షీట్ అయినా 20. 20 rupees madam, any item 20 rupees. 20 రూపాయలు అండి. ఏ వస్తువైనా 20 రూపాయలు. మా దగ్గర ఏ వస్తువైనా 20 20 20. ఏ వస్తువైనా 20 రూపాయలు. 20. ఏ వస్తువైనా 20 రూపాయలు. 20 రూపాయలు అండి. ఏ వస్తువైనా
చూడండి రాత్రి అవ్వడికి ఎలా ఉందో అక్కడ అయోధ్య భారీ సెట్టింగ్తో కూడా పెట్టారు. ఓకే, చాలా బాగుంది అద్భుతంగానే. Okay, thank you. ఎలా ఉంది చూడండి, చుట్టూ షాపులు కూడా ఫుల్ లైటింగ్తో ఉన్నది ఇక్కడ చూడండి అందరూ. ఒక రాముడు చూడండి ఎలా ఉందో అంతా కూడా. Thank you.
ఈ స్టోన్ని కూడా మీ అందరి దర్శనానికి వస్తుంది. ఇవన్నీ.